Hi everyone, good morning. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి శుక్రవారం. శుక్రవారమే కాకుండా ఈరోజు వైకుంఠ ఏకాదశి అండి. చాలా మంచి రోజు. ఉదయమే లేచి నీళ్లు చల్లుకొని కొంచెం ఆవు పేడతో చల్లుకోండి, చాలా మంచిది. దానిపైన అందమైన రంగవల్లి వేయండి, ఆ అమ్మవారిని ఆహ్వానిస్తున్నట్టు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి ప్రతి ఒక్కరూ కూడా. ఆ లోకనాథునికి, విష్ణుమూర్తికి వీలైన వాళ్ళు చాలామంది ఉపవాసం ఉంటారు. వీలు కాని వారు అన్నం తినకుండా పాలు, పండ్లు ఏదైనా టిఫిన్ చేసుకొని తినండి, అలా కూడా ఉండొచ్చు. తులసి దళాలతో ఆ విష్ణుమూర్తికి అర్చన చేసుకోండి, ఆ అమ్మవారికి కూడా అర్చన చేసుకోండి. ఎంతో ఇష్టం ఆ అమ్మవారికి, అయ్యవారికి. మీకు ఎలాంటి బాధ కలగకుండా చూస్తుంది ఆ తల్లి తండ్రి. Thank you everyone. More interesting videos. Thank you.